Hello everyone, Allu Sirish సంబంధించిన ఒక పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో ఫుల్గా వైరల్ అవుతుంది. సో ఇదే అంశం మీద ఒకసారి విశ్లేషణ తీసుకుందాం. ఎందుకంటే allu family అంటే icon star Allu Arjun fans ఎంతగానో ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో ఇదే అంశం మీద విశ్లేషణ తీసుకుందాం. ప్రస్తుతం మనతో జర్నలిస్ట్ జగదేవ్ ఉన్నారు, welcome చెప్దాం. Hello sir.
Hello Zakir.
Yes sir, Allu Sirish సంబంధించిన ఏంటి సార్ ఇష్యూ?
ఇష్యూ ఏముంటుందండి, ఇప్పుడు సెలబ్రిటీస్ వాళ్ళు తుమ్మినా న్యూసే, దగ్గినా వైరల్లే, దాన్ని మనం పిచ్చాపాటిగా మాట్లాడుకోవడం అంటే వాళ్ళ అతనికి నైనిక అనే అమ్మాయితో ఎంగేజ్మెంట్ అవ్వాల్సి ముప్పై ఒకటిన ఎప్పుడో అవ్వాల్సిందో అవుతుందో అనుకున్నారు.
తగ్గిన న్యూస్.
కానీ ఆ ఏర్పాట్లు అవన్నీ చేయడానికి మొందా తుఫాను ఒక కారణమని కూడా చెప్తున్నారు. నెట్లో వైరల్ అవుతున్న అంశం అంటే మొందా తుఫాను ఆంధ్రాకి, కోస్తా ఆంధ్రాకి భారీగా ఉంది, రాయలసీమకు కూడా ఉన్నాయి. బట్ హైదరాబాద్ యొక్క అదృష్టమో దురదృష్టమో నాకు తెలియదు, కానీ ఎక్కడ తుఫాను హెచ్చరికలు వచ్చినా, ఎక్కడ వర్షాలు పడతాయని చెప్పినా హైదరాబాద్లో పడిపోతాయి ముందు. జనరల్గా ఆంధ్రాలో ఉన్న వాళ్ళు, మా మిత్రులు కూడా నేను హైదరాబాద్లో ఉండడం వల్ల ఏమంటారంటే, అరే మీకు భలే ఉంటుందిరా క్లైమేట్, ఎక్కడ మాకు వర్షాలంటే మాకు పడవు కానీ మీకు పడిపోతుంటాయి, మీకు అంత టెంపరేచర్ ఎక్కువ ఉండదు ఎట్లా అనుకుంటుంటారు. బట్ ఇక్కడ హైదరాబాద్ ట్రాఫిక్ పరంగా, రోడ్ల పరంగా చూస్తే కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది మనకి.
Yes sir.
So ఈ మొందా తుఫాను వల్ల విపరీతమైన ఈదురుగాలులు, మొన్న కూడా అక్కడ తీరం దాటుతుందంటే అక్కడ వర్షాలు పడలేదు కానీ ఇక్కడ పడ్డాయి. మొన్న వీళ్ళేమో మొన్న ఎప్పుడో బుధవారం, మొన్న బుధవారం నిన్న నిన్న బుధవారం మీరు అబ్జర్వ్ చేస్తే ఆల్మోస్ట్ ఆల్ మంగళవారం రాత్రి నుంచి కూడా చిన్న చితక అలా చిటపట పడుతూనే ఉంది. ఆల్మోస్ట్ ఆల్ బుధవారం సాయంత్రం నాలుగు నాలుగున్నర వరకు పడుతూనే ఉంది. కొన్ని ప్రాంతాల్లో అయితే కంటిన్యూస్గా పడింది.
Yes sir.
So ఇట్లాంటి పరిస్థితుల్లో బయట అవుట్డోర్లో భారీగా సెట్ వేసి చేయాలనుకున్నది డిసప్పాయింట్ వల్ల చేయడం అవ్వలేదు. అండ్ మోర్ ఓవర్ మేబీ నిశ్చితార్థం అనుకునేసరికి వాళ్ళ నాన్నమ్మ గారు హెల్త్ బాగానే ఉందేమో, ఆవిడ చనిపోయి కూడా నెల రెండు నెలలు అవుతుంది.
Yes.
So ఆవిడ చనిపోయారు కాబట్టి జనరల్గా మన తెలుగు వారికి ఉండే సెంటిమెంట్ ఏంటంటే, నాన్నమ్మ అంటే అల్లు వారి ఫ్యామిలీ, రామలింగయ్య గారికి స్వయాన శ్రీమతి గారు. సో ఆ నానమ్మ కానీ తాతయ్య కానీ ఎవరైనా చనిపోతే సంవత్సరం వరకు కూడా పెళ్ళిళ్ళు చేయకూడదు అని అంటారు.
Yes.
అదే ఆడపిల్లలకైతే చేయొచ్చు, ఒక ఆరు నెలల్లో మూడు నెలల్లో చేస్తే కన్యాదాన ఫలం వాళ్ళకి దక్కుతుంది అని అంటారు. మగపిల్లడైతే మరలా చనిపోయిన వాళ్ళ సంవత్సరికం డెత్ యానివర్సరీ అయితే కానీ మరలా పెళ్ళిళ్ళు చేయకూడదు, ముహూర్తాలు పెట్టకూడదు అని కూడా అంటారు. మేబీ అందువల్ల చనిపోయారు కాబట్టి సంతాప దినాలుగా ఉంటుంది కాబట్టి చేయకూడదు, ఒకవైపు ట్రాజిడీ ఉంటుంది, మనం ఇలా ఎంజాయ్ చేయడం కరెక్ట్ కాదని ఆగిపోయారా, లేదా మొందా తుఫాను లేదంటే ఆ తుఫాన్ ఎఫెక్ట్ ఇక్కడ కూడా ఉండడం వల్ల ఆగిపోయారనేది తెలియదు. బట్ సెలబ్రిటీస్ది ఏం జరిగినా వైరల్ అవ్వడం, దానికి తోడు allu arjun గారి ఫ్యామిలీ, మీరు అన్నట్టు అల్లు బన్నీ ఫ్యాన్స్, అల్లు ఆర్మీ అనాలేమో, ఎప్పుడైతే పుష్ప టూకి ఆవిడెవరో టికెట్ల కోసం చనిపోయారో ప్రతిదీ ఆయన గురించి ఏ వచ్చి విషయం వచ్చినా కూడా వైరల్ చేయడం అవుతుంది.
Yes sir, అవును.
మేబీ ఆయన ఫ్యాన్స్ చేస్తున్నారో లేదంటే ఆయన పడని గిట్టని వాళ్ళు ఫ్యాన్స్ ఎవరైనా చేస్తున్నారో అనేది తెలియదు. సో ఇప్పుడు అల్లు శిరీష్ కూడా పోస్ట్ చేశారు ఎక్స్లో, ఇట్లా నైనిక అనే దాంతో నాకు నిశ్చితార్థం అవబోతుంది, very close to my heart అన్నట్టుగా.
Yes sir.
మరోవైపు ఇట్లా నానమ్మ గారు చనిపోయే ఇది అవుతుంది కాబట్టి అన్నట్టు కూడా పోస్ట్ చేశారు ఏదో. సో ఇంత పోస్ట్ చేశారు, గ్రాండ్గా రివీల్ చేశారు, ఏంటి మళ్ళీ ఎందుకు పోస్ట్ పోన్ అయింది అని. ఇప్పుడు దీన్ని కూడా వైరల్ చేసే వాళ్ళు ఉన్నారు. అంటే సానుభూతి కోసము కావాలని బన్నీ బన్నీని టార్గెట్ చేస్తున్నారని చెప్పి బన్నీ ఫ్యాన్స్లోనే ఒక వర్గం ఇలా చేస్తున్నారా లేదా బయట ఫ్యాన్స్ ఎవరైనా చేస్తున్నారా అనేది తెలియదు. ప్రతీది కూడా ఒక సబ్జెక్ట్ తీసుకుంటే ఇది ఎందుకు జరిగింది, ఎందుకు ఇలా అన్నారు, ఇది ఎందుకు సడన్గా క్యాన్సిల్ చేసుకున్నారు, నిశ్చితార్థం ఎందుకు క్యాన్సిల్ చేసుకోవాల్సి వచ్చింది, అంటే పెళ్ళి అవ్వకముందు వీళ్ళిద్దరు విడిపోయారా, ప్రతిదీ ఎలా అయిపోతుందంటే సెలబ్రిటీస్ అనేసరికి ఇప్పుడు సమంత గారిదే ఉంది, నాగ చైతన్య గారిది, వాళ్ళు విడిపోయి కూడా మూడేళ్ళు ఎంతో అవుతుంది.
Yes sir.
ఇంకా ఏ టాపిక్ వచ్చినా ఆవిడ ఎక్కడ కనబడినా వెంటనే చైతన్య పోస్ట్ ఫోటో పెట్టడం, ఈ ఫోటో పెట్టడం, లేదంటే ఆయన ఎక్కడ కనబడినా సమంత పోస్ట్ పెట్టడం, అనవసరం. వాళ్ళు అధికారికంగా విడిపోయారు, వాళ్ళకి ఒకరికొకరు డిసైడ్ చేసుకుని విడిపోయారు, అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ లైఫ్.
Yes sir.
బయట కూడా ఎన్ని జరగట్లేదు. చాలామంది కూడా తల్లిదండ్రులు చెప్పారని ముందు తల ఉంచి తాళి కట్టించుకుంటున్నారు, తర్వాత ఇష్యూస్ వస్తున్నాయి. ఈ అబ్బాయి కూడా ముందు ఎవరినో ప్రేమిస్తున్నాడు, దీంతో సరిగ్గా అడ్జస్ట్ అవ్వలేక మళ్ళీ పడలేదు అవి చెప్పి విడాకులని చెప్పి మళ్ళీ మొదట ఎవరైతే ప్రేమించాడో దాన్ని చేసుకుంటున్నాడు. అబ్బాయిలో ఉన్నారు, అమ్మాయిలో ఉన్నారు, లేకపోలేదు. కాకపోతే సెలబ్రిటీస్ అనేసరికి మనం భూతద్దంలో చూస్తాం, ఏమైంది, అరే అల్లు అల్లు శిరీష్ ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయిందా, ఏమైందట, ఆ చిరంజీవి గారు అమ్మాయి ఏంటి మళ్ళీ ఇంకో పెళ్లి చేసుకుంటుందంట, ఏంటి ఈ మధ్యన రామచంద్ర గారు అలా మిస్సెస్ మళ్ళా కడుపుతో కనబడింది అంటే రెండోది కన్సీవ్ అయిందా, బేబీ బొమ్మతో కనబడింది, ఇట్లా ప్రతిదీ కూడా.
Yes sir, అవును.
మరోవైపు ఇదేంటి ప్రభాస్ ఎప్పుడు పెళ్లి చేసుకుంటాడు, ఎవరు రామ్ రామ్ పోతినేని ఆయన ఎప్పుడు పెళ్లి చేసుకుంటాడు, ఇంకెవరు సల్మాన్ ఖాన్ ఎప్పుడు పెళ్లి చేసుకుంటాడు, ఇంకెవరు మన దేవిశ్రీ ప్రసాద్, దేవిశ్రీ ప్రసాద్ కూడా ఇదేంటిది ఎప్పుడో అప్పుడు గతంలో కొంతమంది హీరోయిన్స్తో ఎఫ్ఐఆర్ అనుకున్నారు కదా, ఇంకా ఎందుకు పనులు అవ్వట్లేదు. ఒక్కొక్కరు ఎయిమ్స్ ఒక్కొక్కరు టార్గెట్ ఒక్కోలాగా ఉంటుంది. ఇది అయ్యాక నేను ఒక వెల్ సెటిల్డ్ అయ్యాక చేసుకుంటా, ఇంక ఈ బాధ ఏం పడకుండా ఎక్కడో ఒక దగ్గర లైఫ్ లీడ్ చేస్తా అనుకునే వాళ్ళు ఉంటారు. కొంతమంది వదిలే ఇలా సింగిల్గానే వెళ్ళిపోదాం అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఎవరిష్టం వాళ్ళది. కాకపోతే సెలబ్రిటీస్ అనేసరికి దాన్ని ఒక వైరల్ చేయడం, దానికి ఒక టాపిక్ చేయడం.
సార్, ఈ మధ్య కాలంలో అల్లు ఫ్యామిలీకి సంబంధించి ఏ పోస్ట్ అయినా కానీ ఫుల్ వైరల్ అవుతుంది సార్. అట్లనే వీళ్ళ ఫ్యామిలీ చుట్టూ కూడా ఏ ఇష్యూ జరిగినా కూడా సో వెంట వెంటనే ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి. ఏం చెప్తారు?
ఇప్పుడు అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ట్రె ఒక్కొక్క టైంలో ట్రెండ్ నడుస్తుంటుందేమో. ఆ మధ్యనంతా మోహన్ బాబు గారు ఫ్యామిలీ ట్రెండ్ నడిచింది, ఇప్పుడు allu family ట్రెండ్ నడుస్తుందేమో అని అనుకోవాలి.
అవును.
ఎందుకంటే ఇప్పుడు మోహన్ బాబు గారు కూడా ఎవరో ఒక సిద్ధాంతం చెప్పారట, అయ్యో బాబు గారు మీ గురించి అనుకోనివ్వండి, ఎంతమంది ఎన్ని రకాలుగా ట్రోల్స్ చేస్తే చేయనివ్వండి, ఎదుటి వాళ్ళ నోరు చీపురు లాంటిది, మీ దగ్గర ఉన్న చెడుని, మీ దగ్గర ఉన్న నెగిటివిటీని, మీ మీద ఉన్న కన్ను దృష్టిని అదంతా తుడిచేస్తుంది. ఎంతమంది అనుకుంటే అంతమంది, ఎంత వైరల్ అయితే మీకు అంత పీడ పోయినట్టు, మీరేం భయపడకండి బాధపడకండి అని చెప్పారట. సో ఇక్కడ కూడా allu family మీద ఎక్కువగా ఇది వచ్చినా వాళ్ళ మీద దిష్టి అంతా పోయినట్టేగా, వాళ్ళకే హ్యాపీగా వాళ్ళ ఫ్యామిలీకే.
ఎస్ ఎస్
అంతకుముందు చిరంజీవి గారి ఫ్యామిలీని, పవన్ కళ్యాణ్ గారి ఫ్యామిలీని కూడా అలాగే వేసుకున్నారు. ఆ తర్వాత నా మోహన్ బాబు గారి ఫ్యామిలీ, ఇప్పుడు అల్లు అరవింద్ గారి ఫ్యామిలీ. ఈ అన్న నోరులే నొప్పి పుడతాయండి, వాళ్ళే నెగిటివిటీని వాళ్ళ నోటితో తుడిచేస్తున్నట్టుగా అవుతుంది. అది ఒక విధంగా ఆ సిద్ధాంతి ఎవరు చెప్పారు కానీ వాస్తవానికి కూడా అదే. వాళ్ళు గట్టిగా ఊర్లో అయితే ఏమంటారు తెలుసా, అరే నీ గురించి పలానోడు తిట్టుకుంటున్నాడు రా, పలానోడు ఇప్పుడు నీ గురించి మాట్లాడుతున్నాడు రా అంటే అనుకోనిరా, గట్టిగంటే గాలికి మెల్లగంటే వాడికి అనేవారు.
వాడి ఏడుపులే నాకు ఆశీర్వాదాలు అనుకుంటాను.
అలా కూడా నీ ఏడుపే, ఇప్పుడు చూసే లారీలు వెనక రాసి ఉంటుంది, నీ ఏడుపే నా ఎదుగుదల అని, లారీల మీద ఆటోల వెనక.
అవును.
అలాగా ఊళ్ళో లాగా గట్టిగా అనుకుంటే గాలికి వెళ్తుంది, అంటే గాల్లో కలిసిపోతుంది, మెల్లగా అనుకుంటే వాడికే తగులుతుంది లేరా నాకేం అవదులే అనుకునే వాళ్ళు ఉన్నారు. సో ఇట్లాంటివి ఏంటంటే ఫ్యామిలీలో ఏదో ఇష్యూ అయ్యి ఉండొచ్చు, లేదంటే వాళ్ళ నాన్నమ్మ గారు చనిపోయారు కాబట్టి ఇలాంటి టైంలో కరెక్ట్ కాదు. మేబీ కొన్నిసార్లు ముహూర్తం పెట్టినా, అరే నాన్నమ్మ చనిపోయింది కాబట్టి ముహూర్తం పెడితే ఇట్లా వర్షం ఒడ్డొచ్చి ఆగిపోయింది కాబట్టి సింబాలిక్గా మనకేదో ప్రకృతి ఏదో చెప్తుందేమో, సరే వద్దులే ఇంకోసారి చేసుకుందాం, పోస్ట్ పోన్ చేసుకుందాం, వద్దు నెక్స్ట్ వన్ ఇయర్ అవును ఇంతవరకు ఆగాం కదా వన్ ఇయర్ అవును చూద్దామని కూడా అయి ఉండొచ్చు.
Okay
ప్రతి కుటుంబంలో ఉండేవే. సెలబ్రిటీ అనేసరికి వైరల్ చేసాడు.
okay okay sir, thank you.
Thank you.